ఇప్పుడు మారుతున్న రాజకీయాల్లో మనం చూస్తే ఒకళ్ళను ఒకళ్ళు ఘాటైన విమర్శలు చేసుకోవటం, పూర్తిగా పర్సనల్ లెవెల్లోకి వెళ్ళి తిట్టుకోవడం, వీలైతే ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవడం, ఇలా రకరకాల రాజకీయాలు మనకు వస్తున్నాయి. పొలిటికల్ సైన్స్లో ఒక ఫేమస్ కొటేషన్ ఉంది, a statesman thinks about next generation, a politician thinks about next election అని. ఒక రాజకీయ నేత వచ్చే ఎన్నికల గురించి ఆలోచిస్తే, ఒక దార్శనికుడు వచ్చే తరం గురించి ఆలోచిస్తాడు అని. ఇక్కడ ఈ మధ్య పేపర్లో బాగా పబ్లిష్ అయిన ఒక కథ చెప్పాలి. ఇది అటల్ బిహారీ వాజ్పేయి తన యొక్క బయోగ్రఫీలో చెప్పిన స్టోరీ అన్నమాట. ఈ స్టోరీ ఇలా ఉంది. 1988లో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి, అటల్ బిహారీ వాజ్పేయి ప్రతిపక్ష నేత. ప్రధానమంత్రిగా ఉన్న రాజీవ్ గాంధీ ఎంత ఉదారంగా వ్యవహరించారంటే, వాజ్పేయి గారి స్టోరీని రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత చాలాసార్లు నరేట్ చేశారంట. అసలు ఈ కథ ఏంటి? అటల్ బిహారీ వాజ్పేయికి అప్పటికే ఒక కిడ్నీ పాడైపోయింది, ఇంకో కిడ్నీ కూడా చాలా ప్రాబ్లమాటిక్ పరిస్థితిలో ఉందన్నమాట. ఈ సిచ్యువేషన్ రాజీవ్ గాంధీ గారికి తెలిసింది. ఒకరోజు రాజీవ్ గాంధీ గారు వాజ్పేయిని కలిసి, గవర్నమెంట్ తరఫున యుఎన్కి వెళ్తున్నాను, ఐక్యరాజ్య సమితి మీటింగ్ అటెండ్ అవటానికి 1988లో, నాతో పాటు డెలిగేషన్లో మీరు కూడా అమెరికాకు రావాలని చెప్పి తీసుకెళ్లారంట. తన అఫీషియల్ అందరికీ చెప్పేశారంట అప్పటికే, మంచి వైద్యం అమెరికాలో అటల్ బిహారీ వాజ్పేయి గారికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి ఇప్పించమని చెప్పి. సో ప్రతిపక్ష నేత అయినప్పటికీ, రోజు విమర్శించుకుంటున్నప్పటికీ కూడా ఒక నేత ఎలా వ్యవహరించాడు, ఎంత హంబుల్గా, ఎంత విజనరీగా వ్యవహరించాడు అంటే ఒక హ్యూమన్ అప్రోచ్. రాజకీయాలు, దేశం అన్నీ ఉంటాయి, దాంతోపాటు మన యొక్క బేసిక్ వాల్యూస్ కోల్పోకూడదు. రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి ఈ యొక్క ఉదంతం మొత్తం నరేట్ చేస్తూ, నాకు రాజీవ్కి 20 సంవత్సరాల వయసు తేడా ఉంది, ఆయనకన్నా నేను 20 సంవత్సరాలు పెద్దవాడిని, కానీ నా కోసం ఆయన ఈ విధంగా ఆలోచించి తీసుకెళ్లారు. ఇలా ఎంతమంది ఇతర పక్షాల వాళ్ళు చేస్తారు, ఈరోజు నేను ఇలా ఆరోగ్యంగా బతుకున్నానంటే కారణం అందుకు రాజీవ్ గాంధీ అని చెప్పారంట. సో ఇట్లాంటి అంటే రాజకీయాలు అన్నీ చేస్తుంటాం, కానీ బేసిక్ వాల్యూస్, బేసిక్ స్టాండర్డ్స్ తగ్గిపోయి మనం మన విలువలు దిగదార్చుకుంటే మాత్రం ఆ రాజకీయాలు దేనికి పనికి రాకుండా పోతాయి. చివరికి ఆ రాజకీయ నాయకులు కూడా మనుగడ లేకుండా పోతుంది.